ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు, వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు, మీనరాశిలో శని, మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం, అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. జూలై నెల ఈ జూలై నెలలో కన్యారాశి వారికి ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తారు. కోర్టు వ్యవహారాలు లభి లాభిస్తాయి. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు ఏదైనా మనకి రావాల్సినటువంటి బాకీలు, అదేవిధంగా బ్యాంకు రుణాలు, ఇటువంటివన్నీ కూడా అనుకూలిస్తాయి. నిరుద్యోగులకి చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవారికి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులు కూడా అధికారుల యొక్క మెప్పు పొందుతారు. వృత్తుల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కార్మికులకి చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న వృత్తులు చేసేవారందరికీ కూడా ఈ జూలై నెల అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు ఆషాఢ మాస కారణంగా కొంత తగ్గచ్చు, కానీ తరువాత అయినప్పటికీ కూడా ఈ యొక్క వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కన్యారాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. ఎందుచేత అంటే బుధుడు లాభస్థానంలో ఉన్నాడు.
రవి దశమంలో ఉన్నాడు. అంచేత వృత్తులు అత్యద్భుతంగా ఉంటాయి. అంటే మీ క్యాలిక్యులేషన్స్, ప్రణాళికలు సక్సెస్ఫుల్ గా ఉంటాయి. ఇంకా రాహు ఉన్నాడు షష్ఠ స్థానంలో, ఆయన కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అంచేత వ్యాపార పరంగా, వృత్తుల పరంగా, ఉద్యోగ పరంగా అనుకూలమైనటువంటి వాతావరణం మరి జూలై నెల మనకి తప్పనిసరిగా కనబడుతోంది. అయితే మరి ఇబ్బందులు ఏమిటయ్యా మనకి అంటే సంఖ్యలో ఐదు ఆరు వాడండి, రంగుల్లో గ్రీన్, లైట్ బ్లూ కలర్లు వాడండి. ఇంకా మూడో విషయం ఏంటి అంటే ఆరాధనలో, దానాల్లో ఉలవలు దానం చేయాలి. ఉలవలు దానం చేయకపోతే గోసేవ చేయండి, కుల దైవాన్ని పూజించండి. ఇంకా మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే పెసలు దానం చేయండి, మొలకెత్తిన పెసల్ని ఆవుకు పెట్టండి. ఈ విధంగా చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే కన్యారాశి వారికి జూలై నెల ఎంతో శోభాయమానంగా ఉండి మంచి అభివృద్ధిలో ఉంటారు. స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనురాశి వారికి సప్తమంలోనే గురుడు, షష్టంలో శుక్రుడు. అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వివాహాది శుభప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. లైఫ్ పార్ట్నర్ తో ఆనుకూల్యమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి. సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. శివక్షేత్రాలను దర్శిస్తారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి. సంతానపరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, చిన్న చిన్న వృత్తులు చేసే వారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. దీని వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, షేర్స్, IT రంగం వారికి, చేతి వృత్తి పని వారికి, మెడికల్, గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది. ఉన్నప్పటికీ సాటర్న్ అర్ధ అష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది. ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడతా ఉండడం, స్వల్పమైన సమస్యలు వస్తూ ఉండడం, ఒక పనికి ఒకసారి పెడితే ఆయన దొరకపోయి మూడు సార్లు తిరగడం, ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి. అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు, కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు, మీరు ఇన్ టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు. ఇవన్నీ సాటర్న్ ప్రభావం వల్లనే కలుగుతాయి. మనం రాంగ్ రూట్ లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి. అంచేత మనం కరెక్ట్ రూట్ లో వెళ్ళాలి.
అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టడం, అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం, గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం, ఇవన్నీ కూడా అవివేకం అవుతాయి. ఇటువంటి తెలివి తక్కువ పనులు మాత్రం ఈ రాశి వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. రాంగ్ డెసిషన్ ఎప్పుడూ తీసుకోకూడదు. మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ గా ఉండాలి, విధి విహితంగా ఉండాలి, రూల్ ప్రకారం ఉండాలి. అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమీ ఉండదు. గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది. సంఖ్యల్లో మూడు, రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి. దానాల్లో తిలదానం చేయండి. వారాల్లో సోమవారం చేయండి. సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. తిలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి. నల్లని వస్త్రం కూడా ఇవ్వండి. శని భగవానుడికి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. స్వస్తి.